గోవిందాయ నమః. అందరూ బాగుండాలి, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇది నాకు నాలుగవ శనివారం పూజ అండి. మూడు శనివారాలు కూడా చాలా సంతోషంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. నాలుగో శనివారం పూజకు కూడా అన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్నాను. పిండితో దీపాలు చేసుకున్నానండి. ఇంకా పీఠం ఏర్పరచుకుని దాని మీద పసుపు క్లాత్ వేసుకుని దాని మీద మూడు గుప్పులు బియ్యం వేసుకుని కొంచెం పసుపు కుంకుమ వేసుకుని స్వామివారిని అయితే కూర్చోబెట్టుకున్నాను. అలాగే ప్రసాదంగా నేను స్వామివారికి చాలా ఇష్టమైన వడపప్పు, పానకం, ఇంకా చలిమిడుండలు చేసుకున్నానండి. ఇంకా అరటిపళ్ళు, ఇంకా కొన్ని రకాల ఫ్రూట్స్, కొబ్బరికాయ ఇవైతే రెడీ చేసుకున్నాను. ఇంకా నేను పాలతో చేసిన ఏదన్నా చేద్దామనేసి సేమియా పాయసం అయితే చేశానండి. ఏడు శనివారాల వ్రతం ఎవరైనా సరే చేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువ హడావిడి లేకుండా చాలా సులభంగా అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్గా గణపతి పూజ అయితే చేసుకుంటున్నానండి. ముందుగా ఏ పూజ అయినా సరే గణపతితోటి స్టార్ట్ చేయాలంటారు కదా, అందుకనేసి ముందు ఆ గణనాథునికి, విఘ్ననాయనికి అయితే ముందుగా పూజ చేసుకుని వినాయకునికి మధ్యలో అయితే ఈ దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. ఏకహారతితోటి మనం ఈ దీపాలన్నీ కూడా వెలిగించుకోవాలి. ముందుగా నేను స్వామివారికి పిండి దీపాలు చేశాను కదా, దాంట్లో ఒక దాంట్లో నాలుగు ఒత్తులు, ఒక దాంట్లో మూడు ఒత్తులు వేసి పిండి దీపాలు అయితే వెలిగించుకున్నానండి. అలాగే మనము ఏకత్తులు పెట్టుకుంటాం కదా, ఆ దీపాలు కూడా వెలిగించుకోవాలి. పూజ మొదలు పెట్టక ముందు నేనైతే చాలా భయపడ్డానండి. అసలు నేను చేయగలనా లేదా, ఏడు శనివారాలు పూర్తి చేయాలి, అలాగే వడ్డీగా ఎనిమిదో శనివారం కూడా చేయాలి, ఇన్ని వారాలు నేను చేయగలనా లేదా, స్వామివారికి ఈ వ్రతం నేను చేయలేనేమనేసి చాలా భయపడ్డాను. కానీ మొదలుపెట్టిన తర్వాత అయితే చాలా సంతోషంగా అయితే పూజ అయితే జరుగుతుందండి. అసలు ఎలాంటి ఆటంకాలు జర లేకుండా నాలుగు వారాలు అయితే పూర్తయినాయి. ఇప్పుడు ఆదు ఐదో వారం కూడా చాలా సంతోషంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను నాకు ఎక్కువ పని ఉంటుంది, అందుకనేసి నాకు ఉదయం కుదరదండి. సాయంత్రం అట్లయితే ఈ పూజ చేసుకుంటున్నాను. పూజ మనము ఉదయం అయినా సరే చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం అట్లయినా సరే చేసుకోవచ్చండి. నేను మీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఫస్ట్ వారంలోనే నాకు ఒక మంచి అద్భుతం జరిగిందని. ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక ఆ వీడియో చూడండి, నేను ఏం చెప్పాను అనేది మీకు అర్థమవుతుంది. అలాగే వినాయకునికి ముందుగా దీపధూపాలతోటి పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి బెల్లంతో బెల్లం నైవేద్యంగా పెట్టి తాంబూలం ఇచ్చిన తర్వాత మనము వెంకటేశ్వర స్వామి అయితే పూజ అయితే మొదలు పెట్టాలండి. అందుకని ముందుగా వినాయకునికి పూజ అయితే చేసుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. నేను తులసి మాల అయితే దొరకలేదండి నాకు, అందుకని తులసాకులతోటే పూజ చేసుకున్నాను. మనము నైవేద్యం పెట్టే ప్రతి దాంట్లో కూడా మనము తులసాకులతోటే స్వామివారికి నైవేద్యం అయితే సమర్పించాలండి. అలాగైతేనే స్వామివారు స్వీకరిస్తారంట. పూజ మొదలు పెట్టిన తర్వాత మధ్యలో ఒకవేళ నెలసరి వస్తే గనక ఆ వారం పూజ ఆఫ్ చేసేసి తర్వాత వారం నుంచి మనము కంటిన్యూ చేయొచ్చండి. అలా చేసినా సరే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ప్రతి వారం కూడా మనము చేయాలంటే కనుక ఒక్కొక్క వారం కుదరదు కదండి. అలాగ మనకి ఏదన్నా అడ్డు వచ్చినప్పుడు ఆ వారం మానేసి తర్వాత వారం నుంచి కంటిన్యూ చేసుకోవాలి. తర్వాత వారం నుంచి మనము లెక్క పెట్టుకోవాలండి. అలాగే ఈ వార ఈ పూజ అయితే మనము ఎనిమిది వారాలు అయితే చేయాలండి. ఏడు వారాలు స్వామివారికి పూజ చేసిన తర్వాత ఎనిమిదో వారం అండి. ఎనిమిదో వారం అంటే స్వామివారికి వడ్డీ కింద లెక్క అవుతుందంట. ఎందుకంటే వడ్డీ కాసుల వారు కదా, స్వామివారికి ఒక వారం ఎక్కువగా చేసుకోవాలి. తులసి మాల లేదు కాబట్టి తులసి ఆకులతోటైతే పూజ చేసుకుంటున్నానండి. తులసి ఆకులు మనము పూజ చేసుకునే తులసి ఆకులు, తులసి చెట్టు ఆకులు అయితే తెంపకూడదండి. అలా కాకుండా పక్కన ఇంకా రెండు మూడు ఎక్కువగా మొలుస్తూ ఉంటాయి కదండి, ఆ ఆకులు తెచ్చుకుని మనము పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు నిత్యం దీపం వెలిగించే తులసి ఆకులు ఉంటాయి కదా, అవి అయితే కోసి పూజ చేయకూడదంట. అందుకని నేను సపరేట్గా ఉండే ఒక చెట్టు వేరే చోట ఉంటే అక్కడి నుంచి తెచ్చుకుని అయితే పూజ చేసుకుంటున్నానండి. ఆకులు తులసి ఆకులు కూడా తక్కువే ఉన్నాయి, అందుకనేసి పువ్వులు అక్షింతలతోటైతే నేను ఎక్కువగా పూజ అయితే చేసుకున్నాను. స్వామివారికి అష్టోత్తరాలు ఇంకా గోవింద నామాలు ఉంటాయి కదా, అవి చ చదవడం వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చండి. లేదంటే మనము ఫోన్లోనైనా సరే పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. లేదు అలా కూడా కాదనుకుంటే కనుక మనము గోవింద గోవింద అనుకుంటూ ఈ పూజ అయితే పూర్తి చేసుకోవచ్చండి. అలాగే స్వామివారికి ఇంకా లక్ష్మీదేవికి కూడా ఈ పూజ చేసుకోవాలండి. లక్ష్మీదేవికి కూడా అష్టోత్తరాలు చదువుకొని ఈ పూజ అయితే చేసుకోవాలి. నేను చేసిన పిండి పిండి వంటలు ఇంకా ఫ్రూట్స్ ఇవన్నిటి మీద కూడా నీళ్లు జల్లుకొని స్వామివారికి అయితే తినిపిస్తున్నట్టుగా చూపించుకోవాలండి. అలాగే ఈ పూజలో కొబ్బరికాయ కూడా కంపల్సరీ ఉండాలి. అందుకనేసి కొబ్బరికాయ కూడా కొట్టుకున్నానండి. కొట్టి స్వామివారికి నైవేద్యంగా చూపించుకుంటున్నాను. స్వామివారి దయ వల్ల ఐదు వారాలు పూర్తయితే పూజ అయితే పూర్తయిపోయిందండి. అలాగే మిగిలిన వారాలు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూజ అయితే పూర్తవ్వాలనేసి దండం పెట్టుకున్నానండి. అలాగే నేను కోరుకున్న కోరిక కూడా నెరవేరాలని అయితే దండం పెట్టుకున్నాను. మీకు శనివారం రోజుని మీకు దగ్గరలో ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడి కానీ, లేదంటే మీకు లక్ష్మీనరసింహస్వామి గుడి ఉన్నా సరే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని రండి, ఇంకా మంచిదండి. మీకు పూజ చేసుకున్న రోజుని అలాగే గుడికి వెళ్ళి గుళ్ళో స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని వస్తే కనుక ఇంకా చాలా బాగుంటుందండి. నాకైతే వీలు పడక నేనైతే వెళ్ళట్లేదండి గుడికి. పూజ చేస్తున్నప్పటి నుంచి కూడా నాకు ఇంట్లో చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపిస్తుందండి. మంచి ఎనర్జీగా ఉంటుంది ఇంట్లో అయితేనే. కొత్తగా మొదలు పెట్టాలి పూజ అనుకునే వాళ్ళు అసలు ఎలాంటి భయం లేకుండా చాలా సంతోషంగా అయితే ఈ పూజ చేసుకుంటారండి. ఎవరైనా సరే స్టార్ట్ చేయొచ్చు. మనకి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. బియ్యం పిండి మనం ఒకసారి బియ్యం శుభ్రంగా కడిగేసుకుని పిండాడిచి తెచ్చుకున్నామంటే కనుక అది ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఉంచుకోవాలండి. ఇంట్లో మైలు అలాంటివి వచ్చినప్పుడు తగలకోకుండా దూరంగా పెట్టుకొని మనము పూజకి వాడుకోవచ్చు. దాన్ని ఒకసారి పిండి పట్టించుకుంటే సరిపోతుందండి. మనకి అన్ని వారాలు ఆ పిండినే వాడుకోవచ్చు.
అలాగే నేను వడపప్పు కూడా ఒకసారి తెచ్చుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నానండి. నేను ప్రతి నెల వడపప్పు నైవేద్యంగా పెడతాను కదా, ఆ వడపప్పుని కొంచెం తీసుకుని నానబెట్టుకుని ఆ వడపప్పులో కొంచెం బెల్లం కలిపి వడపప్పు ఇంకా పానకం అండి. మనము బెల్లం ఇంట్లో బెల్లం ఉంటుంది కాబట్టి బెల్లం కొద్దిగా వేసి వాటర్లోనే బెల్లంతోటే పానకం చేసి వడపప్పు, బెల్లం, చలివిడి, ఇంకా మనము కొబ్బరికాయ, ఫ్రూట్స్ వీటితోటైనా సరే పూజ చేసుకోవచ్చండి. మీకు వీలు పడితేనే ఏదన్నా ఒక నైవేద్యం అయితే చేసి పెట్టుకోవచ్చు. లేదు మీకు ఇంకా టైం ఉంది, ఇంకా చేయగలం అనుకుంటే ఇంకా మీకు ఎన్ని రకాలు కావాలనుకుంటే అన్ని రకాల నైవేద్యాలు కూడా పెట్టుకోవచ్చండి. ఈ పూజ వల్ల ఎవరికైనా సరే మంచి ఫలితం ఉంటుందండి. ఏ మీరు ఏ కోరికైనా సరే కంపల్సరీ నెరవేరుతుంది. ఈ పూజలో కొంతమంది అయితే ముడుపు కూడా కడతారండి. నేను ముడుపు కట్టలేదు, ఇంకా కలసం కూడా పెట్టుకోలేదండి. ఇంకా లక్ష్మీదేవి అమ్మ స్వామివారి ఫోటో కలిపి ఉంటే నేను ఇంకా ఆ ఫోటోకి పూజ చేసుకుంటున్నాను. తొందరలోనే ఆ స్వామివారు నా కోరిక కూడా నెరవేరుస్తారనే ఆశతోటైతే ఉన్నానండి. నా కోరిక నెరవేరే టైం కూడా దగ్గరలోకి వస్తుంది, దగ్గర దగ్గరికి అయితే వస్తుందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి ఇస్తున్నాను. గంట కొడుతూ హారతి ఇచ్చేసి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈసారి పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను నాలుగో వారం పూజ వీడియో అయితే తీయలేకపోయానండి. ఫస్ట్ది సెకండ్ది కూడా వీడియో పెట్టాను. ఇదైతే నాలుగో వారం పూజ అండి. ఐదో వారం పూజ కూడా చేశాను కానీ అది ఇంకా అప్లోడ్ చేయలేదు. వీడియో తీస్తున్నాను కానీ అప్లోడ్ చేయడానికి కూడా నాకు కొంచెం టైం పడుతుందండి, లేట్ అవుతుంది. ఈసారి పూజ కూడా చాలా బాగా అయ్యింది కదా. మీరు కూడా స్వామివారికి దండం పెట్టుకోండి. మీకు ఏదైనా తీరని కోరికలు ఉంటే స్వామివారు కంపల్సరీ తీరుస్తారండి. అలాగే మనము ఈ ఎనిమిది వారాలు పూర్తయిన తర్వాత ఏదన్నా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి, వీలైతే తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకుంటే కనుక మనకి ఇంకా చాలా మంచిదండి. కుదరని వాళ్ళు వాడపల్లి వెళ్తున్నారు చాలామంది కూడా. వాడపల్లి వెళ్ళైనా సరే మీరు స్వామివారిని దర్శనం చేసుకుని రావచ్చండి. మాకైతే వాడపల్లి దగ్గరే, అందుకనేసి నేనైతే వాడపల్లి వెళ్దారని అయితే అనుకుంటున్నానండి. మనము లాస్ట్లో అక్షంతలు తీసుకుని ఆత్మ ప్రదక్షిణ చేసుకుని స్వామివారికి మొక్కుకొని ఆయన పాదాల దగ్గర వేసుకుని మనము కోరిన కోరిక అయితే నెరవేరాలని అయితే దండం పెట్టుకుంటున్నామండి. అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మీకు ఏదన్నా తీరని కోరికలు ఉంటే మీరు కూడా ఇలాంటి వ్రతాన్ని చేసుకోవచ్చండి. ఎలాంటి డౌట్స్ లేకుండా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి ఎక్కువ ఖర్చు ఉండదు, ఎక్కువ హంగామా కూడా లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందండి.